మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సంతాపం తెలపనుంది. సాయంత్రం ఐదున్నరకు భేటీ కానున్న సీడబ్ల్యూసీ తమ పార్టీ దివంగత నేత సేవలను స్మరించుకోనుంది. కర్ణాటక బెళగావిలో సీడబ్ల్యూసీ మీటింగ్ జరుగుతోంది. మన్మోహన్ మృతితో నిన్న రాత్రే ఖర్గే, రాహుల్ గాంధీ సహా ముఖ్య నేతలంతా ఢిల్లీకి చేరుకున్నారు. మిగతా నేతలు కూడా ఢిల్లీకి చేరుకుంటున్నారు. ఇటు రేపు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగనున్నాయి. రేపు ఉదయం ప్రజల సందర్శనార్థం ఏఐసీసీ కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలించనున్నారు. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు నేతలు, ప్రజలు నివాళులర్పించిన తర్వాత అక్కడి నుంచి రాజ్ఘాట్ వరకు అంతిమ యాత్ర నిర్వహించనున్నారు. రాజ్ఘాట్ సమీపంలోనే అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. మరోవైపు కేంద్రం అధికారిక లాంఛనాలతో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించనుంది. ఇప్పటికే ఏడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది కేంద్రం. మరోవైపు ఇవాళ జరగాల్సిన ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసింది. కేంద్ర కేబినెట్ కూడా మాజీ ప్రధానికి సంతాపం ప్రకటించింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సంతాపం తెలపనుంది. సాయంత్రం ఐదున్నరకు భేటీ కానున్న సీడబ్ల్యూసీ తమ పార్టీ దివంగత నేత సేవలను స్మరించుకోనుంది. కర్ణాటక బెళగావిలో సీడబ్ల్యూసీ మీటింగ్ జరుగుతోంది. మన్మోహన్ మృతితో నిన్న రాత్రే ఖర్గే, రాహుల్ గాంధీ సహా ముఖ్య నేతలంతా ఢిల్లీకి చేరుకున్నారు. మిగతా నేతలు కూడా ఢిల్లీకి చేరుకుంటున్నారు. ఇటు రేపు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగనున్నాయి. రేపు ఉదయం ప్రజల సందర్శనార్థం ఏఐసీసీ కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలించనున్నారు. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు నేతలు, ప్రజలు నివాళులర్పించిన తర్వాత అక్కడి నుంచి రాజ్ఘాట్ వరకు అంతిమ యాత్ర నిర్వహించనున్నారు. రాజ్ఘాట్ సమీపంలోనే అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. మరోవైపు కేంద్రం అధికారిక లాంఛనాలతో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించనుంది. ఇప్పటికే ఏడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది కేంద్రం. మరోవైపు ఇవాళ జరగాల్సిన ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసింది కేంద్ర కేబినెట్ కూడా మాజీ ప్రధానికి సంతాపం ప్రకటించింది.
डॉक्टर मनमोहन सिंह जी के निधन ने हम सभी के हृदय को गहरी पीड़ा पहुंचाई है। उनका जाना एक राष्ट्र के रूप में भी हमारे लिए बहुत बड़ी क्षति है। विभाजन के उस दौर में बहुत कुछ खोकर भारत आना।
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సంతాపం తెలపనుంది. సాయంత్రం ఐదున్నరకు భేటీ కానున్న సీడబ్ల్యూసీ తమ పార్టీ దివంగత నేత సేవలను స్మరించుకోనుంది. కర్ణాటక బెళగావిలో సీడబ్ల్యూసీ మీటింగ్ జరుగుతోంది. మన్మోహన్ మృతితో నిన్న రాత్రే ఖర్గే, రాహుల్ గాంధీ సహా ముఖ్య నేతలంతా ఢిల్లీకి చేరుకున్నారు. మిగతా నేతలు కూడా ఢిల్లీకి చేరుకుంటున్నారు. ఇటు మన్మోహన్ సింగ్ రేపు అంత్యక్రియలు జరగనున్నాయి. రేపు ఉదయం ప్రజల సందర్శనార్థం ఏఐసీసీ కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలించనున్నారు. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు నేతలు, ప్రజలు నివాళులు అర్పించిన తర్వాత అక్కడి నుంచి రాజ్ఘాట్ వరకు అంతిమయాత్ర నిర్వహించనున్నారు. రాజ్ఘాట్ సమీపంలోనే అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. మరోవైపు కేంద్రం అధికారిక లాంఛనాలతో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించనుంది. ఇప్పటికే ఏడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది కేంద్రం. మరోవైపు ఇవాళ జరగాల్సిన ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసింది. కేంద్ర కేబినెట్ కూడా మాజీ ప్రధానికి సంతాపం ప్రకటించింది.